ఆ యావజ్జీవం సుఖం జీవేత్ రుణం కృత్వా ఘృతం పిబేత్ భస్మీభూతస్య దేహస్య పునరాగతనం కుతః.
బతుకు. జీవేత్.
బతికినన్నాళ్ళు ఆనందంగా బతుకు, ఆనందంగా ఆనందంగా బతకడానికి డబ్బు లేకపోతే అప్పు చేయి, దొంగతనం చేయి, మర్డర్ చేయి, ఏదో ఒకటి చేయి, నీకు నచ్చింది తోచింది చేసి, నువ్వు డబ్బు కదా ఫుల్ ఎంజాయ్ చేయి.
ఆనందంగా బతుకు, అప్పు చేశానా తిను, ఫుల్ ఎంజాయ్ చేయి.
చచ్చిన తర్వాత ఈ స్వర్గం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది, ఈ అంతా ఏదో పండితులు పొట్టబోసుకోవడానికి ఏదో అంతా జర్పరి తుర్పరి చైవ పండితానాం వచ స్మృతః.
ఆడిన నాటకాలు ఇవన్నీ,
ఇదంతా పండితులు జర్పరి తుర్పరి న్యాయం వేదాంతం ఇదన్నీ ఉపపురాణాలను రాసి పెట్టిండు. అవన్నీ నమ్మబోక, అవన్నీ ఏమి నమ్మబోక.
ఇవన్నీ నమ్మపు
తత్ర చత్వారి భూతాని భూమి రాపు అనలో నీళ్ళు అనిలహ. దాంట్లో భూమి నీళ్లు అగ్ని గాలి తప్ప ప్రపంచంలో ఇంకోటి ఏదీ లేదు.
లేదు.
ఈ నాలుగు భూతాలే ఇదంతా ఈ సృష్టి తప్ప ఇంకా
వాడు ఆకాశం కూడా ఒప్పుకోలేదు కదా స్వామీజీ.
లేదు. ఉంటే కదా నీకు అనుభవం ఎక్కడుంది?
ఆ అనుభవంలో ఉన్నదే తీసుకుంటాడు
ప్రత్యక్షమేవ ప్రమాణం.
అంతే, ప్రత్యక్షమేవ ప్రమాణం
ఆ ప్రత్యక్షం ఏదో ప్రత్యక్షం అంటే ఇంద్రియాలకు ప్రత్యక్షమైంది.
అంతే.
ఏమి ఇప్పుడు కంటికి కంటికి రూపం కనబడుతుంది, రూపం కలిగిన వస్తువులు ఉన్నాయి.
నా నా ఇంద్రియానికి ఏది ప్రత్యక్షమైతే అదే. అవును,
చెవికి శబ్దం వినబడుతుంది, శబ్దం కలిగిన వస్తువులు ఉన్నాయి. ముక్కుతో వాసన, నాలుకతో చర్మంతో స్పర్శ, గాలితో వస్తుంది కాబట్టి గాలి కాడికి.
గాలి అవును
ఎక్కడుంది స్వర్గం ఉన్నదంటారు, ఎవరు చూసి వచ్చిండ్రు?
అవును
నరకం ఉన్నదన్నారు, ఎవరు చూసి వచ్చిండ్రు? దేవుడు ఉన్నాడు అన్నాడు, ఎవరికి కనబడ్డాడు? ఊరికే కల్పన చేసుకుంటున్నారు తప్ప ఎక్కడ మీ మీ ఇంటికి ఎవరైనా పట్టుకొస్తావా, మా ఇంటికి ఏమైనా పట్టుకొచ్చి చూపిస్తావా?
అవును. కానీ వినేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మాటలు. చార్వాకుడు అది అది ఎంత ముద్దుగా అనిపిస్తుందంటే అవును కదూ అని మనల్ని కూడా క్వశ్చన్ మార్క్లో పెట్టేస్తారు.
అవును నిజమే. ఇప్పుడు స్థూలంగా స్థూల బుద్ధితో ఆలోచిస్తే అంతకంటే ఎక్కువ తోయదు, అది పోయేదన్నమాట.
పోదు పోదు పోదు.
కానీ దానికి సమాధానం వేదాంతం అవసరం లేదు, సాంఖ్యంలో చెప్పినారు.
ఆహా.
నువ్వు అట్లా అనుభవపోయా, కంటికి కనబడితే ఉన్నది, కంటికి కనబడ కనపడకపోతే లేదు.
ఆ.
కంటికి కనబడకపోయినా కొన్ని వస్తువులు ఉంటాయి, అవి దాంట్లో ఆత్మ కూడా ఉంది, స్వర్గం ఉంది, నరకం ఉంది అని చెప్తారు అన్నమాట.
ఆహా.
అది ఏంటిదే నువ్వు నోరుతో అంటే ఎట్లా ప్రమాణం చేపే ఉంటాడు. అంటే అతి సూక్ష్మాత్ సామీప్యాత్ ఇంద్రియఘాతాత్ మనో అనవస్థానాత్ సౌక్ష్మ్యాత్ వ్యవధానాత్ అభిభవాత్ సమానాభిహారాచ అని సాంఖ్య దర్శనంలో చెప్తాడు.
ఓహో.
వస్తువు అతి సూక్ష్మంగా ఉన్న కంటికి కనబడదు. మన ఎంటిక ఉంది, ఆ ఎంటిక ఆడు దూరంగా పడేసి వచ్చినాము, ఇక్కడ నుండి చూస్తే కనబడదు.
కనబడదు.
కనబడకపోతే లేదా ఏంటి? నీ కన్ను ఎంత దూరం చూడగలుగుతుందో దానికంటే ఎక్కువ దూరంలో ఉంది.
అవును.
కానీ నీకు కనబడకపోతే అసలు లేనే లేదంటే ఎట్లా?
ఎట్లా?
పాకిస్తాన్ లేదంటే ఎట్లా? అమెరికా లేదు నాకు కనబడట్లేదు కదా, అమెరికా లేదంటే ఎట్లా? నాకు కనబడట్లేదు కానీ ఏది లేదంటే ఎట్లా అవుతుంది? అది ఏదో ప్రతిబంధకం ఉంది. ఏం ప్రతిబంధకం అంటే అతి సూక్ష్మత. నీ కన్ను ఎంత సూక్ష్మతను చూడగలదో అంతకంటే ఎక్కువ సూక్ష్మత ఉన్నది దాంట్లో.
హ్మ్. హ్మ్.
దూరంగా ఉంది కదా, కనబ అతి సూక్ష్మ.
అవును.
అతి దూరాత్, అతి దూరాత్ నీ కన్ను ఎంత దూరం ఉండి చూడగలుగుతుందో అంతకంటే ఎక్కువ దూరంలో ఉంది కాబట్టి అది దాన్ని నీ కన్ను గ్రహించటం లేదు. అది అతి దూరం అనేది ఒక విఘ్నం. అది
అవును. అది కంటి విఘ్నం.
అది అదొక విఘ్నం. అది అదొక విఘ్నం, మన విఘ్నం.
అది.
అదే మరి గద్ద గద్ద చూసేస్తుంది, అది గద్ద చూస్తుంది, మన చూపుకు అది విఘ్నము.
గత గత గట్టి చూపు ఉంటుంది. అవును. అవును. మనకేమో అది విఘ్నం. <chuckles> దానికేమో అది కరెక్ట్ కనపడుతది.
అది దానికి కూడా కొంచెం అతి దూరం, దానికి కూడా కొంచెం అతి దూరం, దానికి ఒక లిమిట్ ఉంటుంది, లిమిట్ ఉంటుంది అన్నమాట.
లిమిట్ ఉంటుంది.
కాబట్టి అతి దూరంగా ఉన్న వస్తువు కనబడదు, అతి దగ్గరగా ఉన్నా కనబడదు. ఇప్పుడు కంటికి కాటుక పెట్టుకుంటాం, మన కాటుక మనకి కనబడదు, కనబడకపోతే లేదా ఏంటి?
హ్మ్. కనపడదు. మనకే కనపడదు. హ్మ్.
ఇంద్రియ ఘాతాత్, కన్ను పోయింది, ప్రపంచం కనబడదు, అయితే ప్రపంచమే లేదా?
హ్మ్.
చెవు పోయింది, శబ్దం వినబడదు, అయితే శబ్దమే లేదా?
శబ్దమే లేదా?
ఒక కారణం ఉంటుంది.
అవును.
మనో అనవస్థానాత్, ఏదో చింతలో పడి కూర్చుంటాడు, ఎవరో వస్తారు పోతారు, పట్టించుకోడు. ఇక అతను రాలేదా పోలేదా?
హ్మ్.
ఉపన్యాసం చెప్తుంటాము, మనసు ఏడుకోపోతుంది.
అవును. అవును.
నేను వచ్చి ఏమయ్యా ఇది చెప్పిన విన్నామంటే, అవునా స్వామి చెప్పారా అంటారు.
ఆ! అవును. అవును. అప్పుడు మనసెటో పోయింది.
మనసు ఎక్కడో ఉంటుంది.
ఇక్కడ ఈ చెవులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. కానీ మనసెళ్ళిపోయింది.
మనో అనవస్థానాత్ సౌక్ష్మ్యాత్.
అవును.
ఇప్పుడు ఆకాశంలో ఎన్నో పరమాణువులు ఇక్కడ తిరుగుతున్నాయి, మీ ఎదురుగా మా ఎదురుగా, కంటికి కనబడట్లేదు.
మనకు కనపడవు. అవును.
ఎందుకంటే మన కన్ను ఎంత సూక్ష్మతను చూస్తుందో అంతకంటే ఎక్కువ సూక్ష్మత ఉంది అది.
అవును.
వ్యవధానాత్, వ్యవధానం ఉన్న ఇప్పుడు గోడ అవతలు ఎవరున్నా కనబడరు. ఏ కనబడరు కాబట్టి హైదరాబాద్లో సికింద్రాబాద్లో ప్రపంచమే లేదంటే ఎట్లా?
ఎట్టయితది? కుదరదు.
నీకు కనబడకపోతే లేదా ఏంటి?
కుదరదు. లేదు. ఎందుకు లేదు? ఆ! <chuckles> మంచి
ఏమి అభిభవాతు. ఇప్పుడు పట్టపగటి చూస్తే ఓ నక్షత్రాలు ఏవి కనబడవు. ఇక నక్షత్రాలే లేవా? మన రాత్రి కనబడుతున్నాయిగా, లేకపోతే ఎక్కడి నుండి వచ్చాయి? అభిభవాత్ అంటే ఆ నక్షత్రాల కాంతి కంటే సూర్యకాంతి ఎక్కువైంది, అది అది కప్పేసింది, అది ఒక విఘ్నం ఉంది అది.
అవును. అందువల్ల కనపడట్లేదు. అది కప్పేసింది.
తర్వాత సమాన అభిహారం, అంత సమానంగా ఉంటే కూడా కనబడదు. పిల్లలు వేద పారాయణం చేస్తుంటారు, ఒకే గొంతు ఉంటుంది.
అవును. అవును.
ఏది ఈ గొంతులో మీ పిల్లోడిది ఏ గొంతు అంటే ఏం చెప్తాం?
చెప్పలేడు. చెప్పలేడు.
చెప్పలే కదా, గొంతు బట్టి గుర్తుపట్టలేం కదా.
గుర్తుపట్టలేడు. అవును. అవును.
ఆ విధంగానే ఏమన్నా ఆవాలు తీసుకొచ్చి ఓ బస్తాడు ఒక పది లెక్క పెట్టి బాగా వంద ఒక పదిసార్లు చూసి అదే బస్తాలో కలిపి బయటికి తీయండి.
దిగులే గుర్తుపట్టలేము.
అంటే నేను గుర్తుపట్టలేక లేవా అంటే అవి ఉన్నాయి.
ఉన్నాయి.
అది ఒక దోషం.
దోష.
అన్నీ సమానంగా ఉండేది కూడా ఒక దోషం అన్నమాట.
అవును.
ఏవి ఆ విధంగానే ఆత్మ అనేది ఉంది.
ఆ! వాడు సాంఖ్యుడు ఒప్పుకున్నాడా స్వామి?
సాంఖ్యుడికి ఆత్మ ఉంటుంది కదా, పురుషుడు అంటారు వాళ్ళు.
పురుషుడు. పు పురు అంతే.
పేరు మారింది, వస్తువు అదే, పేరు మారింది, పేరు పురు పేరు మారింది.
పురుషుడన్నాడు. అచ్చా! ఓకే. పేరు మారింది. అచ్చా!
పురుష ఏ వేద గుం సర్వం వేదములో ఉంది కదా, మరి పురుషుడు అంటే ఏంది?
ఇవం అవును.
ఆత్మే కదా.
ఓకే.
పర్యాయ పదాలు ఇవన్నీ, ఇవన్నీ పర్యాయ పదాలు.
ఆహా! పర్యాయ పదాలు.
వాళ్ళు పరమాత్మ అనేది ప్రత్యేకంగా ఉన్నదంటే ఒప్పుకోరు తప్ప
ఆ!
ఆ, ఆ. పురుషుడు అంటే ఒప్పుకుంటాడు.
పురుషుడు, పురుష విశేషం అంటే ఒప్పుకోరు.
ఓ.
పురుష విశేషం అంటే ఒప్పుకోడు.
ఆ.
పురుషుడు ఉన్నాడు.